Panchayati Raj వ్యవస్థను బలోపేతం చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిదని ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా Tadapalligudem మండలంలో డివిజనల్ డెవలప్మెంట్ అధికారి కార్యాలయ ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. ప్రజల వద్దకు పాలన తీసుకురావడంతో గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి ముమ్మరంగా జరుగుతుందన్నారు.
గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎన్నో విప్లవాత్మ విప్లవాత్మకమైన నిర్ణయ నిర్ణయాలు తీసుకుని పంచాయతీరాజ్ వ్యవస్థని బలోపేతం చేసి ఆయనంటూ ఒక ముద్ర వేసుకునే విధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో, ఆయన సలహా సూచనలతో పంచాయతీరాజ్ శాఖలో ఎన్నో సంవత్సరాలుగా ప్రమోషన్స్ లేక నిరాశతో ఉన్నటువంటి ఉద్యోగుల్లో ఉత్సాహం కల్పించి వారితో మరింతగా సర్వీ ప్రజలకు సేవ చేసే విధంగా ఈ కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేసి డీడీఓ కార్యాలయాల్ని డెబ్బై ఏడు రాష్ట్రంలో డెబ్బై ఏడు చోట్ల ఏర్పాటులో భాగంగా పెత్తాడిపల్లిలో తణుకు తాడేపల్లిగూడానికి డీడీఓ ఆఫీస్ని ఇక్కడ ఓపెన్ చేయడం శుభసూచకంగా నేను భావిస్తూ, అదేవిధంగా ఇక్కడ ప్రభాకర్ రావు గారు నోడల్ ఆఫీసర్గాను ఉంటారు ఇక్కడ. మరి ఎందుకంటే మనం కలెక్టరేట్కి వెళ్లకుండా కిందున్న సచివాలయాల్ని, మండల హెడ్ క్వార్టర్స్ని అన్నీ కూడా సంయమనం చేసి పాటించే విధంగా ఇవాళ పోలీస్ వ్యవస్థలో చూసుకుంటే డిఎస్పి కార్యాలయాలు ఉంటాయి. అదేవిధంగా మనకి ఇక్కడ ఎక్కడ కూడా అజమాయిషీ లేని పరిస్థితి. పంచాయతీరాజ్ వ్యవస్థలో పెను మార్పులు తీసుకొచ్చి ఇవాళ పల్లెటూర్లన్నీ పట్టుకొమ్మలుగా మార్చాలనే ఆలోచనతో పనిచేసినటువంటి పవన్ కళ్యాణ్ గారికి Tadepalligudem కాన్స్టిట్యున్సీ తరఫున నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే అధికారులు ఉత్సాహంగా పనిచేస్తే ప్రజలకి మరింత సేవలు చేసే అవకాశం కలుగుతుందని ఆలో-
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.